ఏ హిందూ ఇంటికన్నా వచ్చి కనీసం మీ బాధలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుసుకున్నారా? సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి బీజేపీ కాంగ్రెస్ అంటే ముస్లిం, ముస్లిం అంటే కాంగ్రెస్ అంటున్నాడు. బీఆర్ఎస్ పార్టీ టోపీలు పెట్టుకుని మసీదులో నమాజ్ చేసి ఓట్లు అడుక్కునే పరిస్థితి బీఆర్ఎస్ పార్టీది. ఇలా మేమెక్కడన్నా మసీదుల పొంటి తిరిగి టోపీలు పెట్టుకున్నామా ఎన్నికల్లో? కాబట్టి మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, దయచేసి జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులారా, మీరిచ్చే తీర్పు మా కార్యకర్తలకు ఒక మనోస్థైర్యం, ఒక ధైర్యాన్ని భరోసా ఇస్తున్నది. ఎందుకంటే గతంలో కొట్లాడింది మేమే, బీఆర్ఎస్ పార్టీ మెడలు వంచింది మేమే, మా జీవితాలను సర్వనాశనం చేసుకునేది మీకోసం మేము. మా నాయకులు, మా కార్యకర్తలు బీఆర్ఎస్ పాలనలో బీఆర్ఎస్ పార్టీ అరాచకాలను ఎదురించి ప్రజల కోసం కొట్లాడి, ప్రతి వర్గం కోసం కొట్లాడితే మా జీవితాలు, మా కార్యకర్తలు, మా నాయకుల జీవితాలు సర్వనాశనమైనాయి. అయినా మీరు బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీ కొట్టేసారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీ జీవితాలు మార్చిందా? మార్చలే. వాళ్ళు వీళ్ళు ఇద్దరు ఒకటే. తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే బ్రదర్స్ రేవంత్ రెడ్డి, కేటీఆర్ రాజ్యం కొనసాగుతున్నది. వాళ్ళ పాలనలో ఇవాళ మీకన్నా న్యాయం జరిగిందా? బీఆర్ఎస్ పార్టీ కొట్లాడే అర్హత బీఆర్ఎస్ పార్టీకి లేదు. 10 సంవత్సరాలు వాళ్ళు పాలించారు కాబట్టి ప్రజలు ప్రశ్నిస్తున్నారు బీఆర్ఎస్ ను, నువ్వు ఇన్ని రోజులు ఏం బీకినావు అంటున్నారు. 10 సంవత్సరాలు నువ్వు ఏం బీకినావు, ఏ ముఖం పెట్టుకుని వస్తున్నావు అంటున్నారు. ఇలా మేము మీకోసం కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. 2500 రూపాయల కోసం కొట్లాడతాం. నాకేం కాదు అని విర్రవీగిన కేసీఆర్ మెడలు వంచింది భారతీయ జనతా పార్టీ. ఫామ్ హౌస్ లో పన్న కేసీఆర్ ను గల్లబట్టి బయటికి గుంజుకొచ్చింది భారతీయ జనతా పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ మెడలు వంచేది భారతీయ జనతా పార్టీ తప్ప బీఆర్ఎస్ పార్టీ కాదు. మేము కేసులకు భయపడలే, జైళ్ళకు భయపడలే, లాఠీ దెబ్బలకు భయపడలే. ఒక్కొక్కరి మీద వందల వందల కేసులు మా మీద ఉన్నాయి. ఇలా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పోలీసులు ఒక్క లాఠీ ఇస్తే బిల్లా బిస్తుంది అనుకొని దుబాయ్ మస్కట్ వారిపోతారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. వాళ్ళ కేసులకు భయపడతారు, లాఠీలకు భయపడతారు. కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కైన వాళ్ళు. రేపు మీరు 2500 రూపాయల పెన్షన్ కోసం కొట్లాడేది మేము, 4000 రూపాయల పెన్షన్ కోసం కొట్లాడేది మేము, మీ తులం బంగారం కోసం కొట్లాడేది మేము, ఫీజు రియంబర్స్మెంట్ కోసం కొట్లాడేది మేము, ఆరోగ్యశ్రీ పైసల కోసం కొట్లాడేది మేము, ఉద్యోగస్తుల డిఎల కోసం కొట్లాడేది మేము.
ఇలా రిటైర్మెంట్ అయినా పెన్షన్ దానికి కొట్టాడే వాళ్ళ కోసం కొట్టాడేది మేము, రైతుల కోసం కొట్లాడేది మేము, ఈ జూబ్లీహిల్స్ అభివృద్ధి కోసం కొట్లాడేది మేము. మేము నిజాయితీగా పాలిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు ఎక్కడైనా ఎప్పుడైనా ఒక జాగా కబ్జా చేసిన సందర్భాలున్నాయా? ఎవరి దగ్గరైనా కమిషన్ తీసుకున్న ఆరోపణలు ఉన్నాయా? కాంగ్రెస్ వాళ్ళ మీద ఆరోపణలు ఉన్నాయి, బీఆర్ఎస్ వాళ్ళ మీద ఆరోపణలే ఆరోపణలు. మేము నీతిగా నిజాయితీగా భాగ్యనగర్ అభివృద్ధి కష్టపడి పనిచేస్తున్నాం. ఇక్కడ దయచేసి ఆలోచించండి. మాయ మాటలు చెప్తే నమ్మకండి, మోసపూరితమైన వాగ్దానం నమ్మకండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు సమస్యలతో సతమతమవుతున్నారు, కష్టాల్లో ఉన్నారు తెలంగాణ సమాజం, బాధల్లో ఉన్నారు తెలంగాణ సమాజం. గతంలో బీఆర్ఎస్ పార్టీ వల్ల, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వల్ల తెలంగాణ రాష్ట్ర సమాజానికి ఇవాళ తొలి దిక్కు ఏంటంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ. మమ్మల్ని ఆదరించండి, అభిమానించండి. జూబ్లీహిల్స్ తీర్పు వల్ల రేపటి నుంచి గల్లీ గల్లీలో మమ్మల్ని భారతీయ జనతా పార్టీ గెలిపిస్తే తెలంగాణ రాష్ట్రంలో గల్లీ గల్లీలో కాంగ్రెస్ వల్ల బీఆర్ఎస్ సంగతి తెలుస్తాం. మీకోసం, మీ సమస్యల పరిష్కారం కోసం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల కోసం మేము కష్టపడి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తూ మా దీపక్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవాళ మీరు వేయండి, ఓటింగ్ రోజు మార్నింగ్ 7 o'clock ఇవ్వండి. ఓట్ వేసేటప్పుడు పువ్వు గుర్తు బటన్ మీద సీరియల్ నెంబర్ 1 జై శ్రీరామ్ అనండి. పోలింగ్ పువ్వు గుర్తు మీద గుద్దండి. రాముని దమ్మెందో చూపెట్టండి. రామ భక్తులుగా, రాముని వారసులుగా మేము వస్తున్నాం. ఇలా ఔరంగజేబ్ వారసులుగా ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తున్నారు. ఔరంగజేబ్ వారసులుగా ఉన్నా.